Hello, good afternoon. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మ్మ్, ఈ ఆఫ్టర్నూన్ అమ్మాయిలకైతే ఒక మంచి సజెషన్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నాను. ఏంటి అంటే, ఎవరికైనా ఏదైనా డ్రీమ్ ఉన్నట్లయితే, అంటే ఓన్ ఐడెంటిఫై అండ్ మనకంటే ఒక ఇమేజ్, సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ ఏదైనా సాధించాలని అనుకుంటే గనక బిఫోర్ మ్యారేజ్ ప్రయత్నించండి. ఆఫ్టర్ మ్యారేజ్ అయితే అంత ఈజీ అయితే కాదు. ఆఫ్టర్ మ్యారేజ్ హస్బెండ్ సపోర్ట్ చేసినా కూడా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత ఓపిక, అంత ఎనర్జీ, అంత టైం, అంత కాన్సన్ట్రేషన్ అయితే ఉండదు. బిఫోర్ మ్యారేజ్ ఎందుకు అంటే మనం సింగిల్ గా ఉంటాం, రెస్పాన్సిబిలిటీ తక్కువ ఉంటది, బాధ్యతలు తక్కువ ఉంటాయి, కాన్సన్ట్రేషన్ ఫుల్ ఉంటది. కాబట్టి త్వరగా మన గోల్ అనేది రీచ్ అవ్వగలం. కాబట్టి ఏదైనా బిఫోర్ మ్యారేజ్ ప్రయత్నించండి. ఆఫ్టర్ మ్యారేజ్ అంత ఈజీ కాదు. ఫ్యామిలీ సపోర్ట్ చేసినా, హస్బెండ్ సపోర్ట్ చేసినా ఫస్ట్ మనము అంత రెడీగా ఉండలేము. ఆ, అంత ఓపిక, అంత ఎనర్జీ అండ్ అంత టైమింగ్ అయితే ఉండవు. నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. ఎందుకంటే నేను బిఫోర్ మ్యారేజ్ టైంలో నేను నర్సింగ్ అయితే చేశాను. ఒక మంచి నర్స్ మదర్ తెరిసా గారిని చూసి, ఆవిడ చేసిన సేవలు, ఆవిడ పేదవాళ్ళ కోసం, పూర్ పీపుల్ కోసం ఆవిడ చేసిన సేవ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి, నేను ఒక మంచి నర్స్ అవ్వాలి, ఆవిడలాగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలి, పూర్ పీపుల్ కి సేవ చేయాలని చాలా మంచి మైండ్ సెట్ తో చాలా కాన్ఫిడెంట్ గా ఉండేదాన్ని బిఫోర్ మ్యారేజ్. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ అంత ఈజీగా లేదు. ఆ, పిల్లలు పుట్టడం, ఇంకా ఫ్యామిలీని చూసుకోవడం, ఇంకా నా సెల్ఫ్, నా గురించి, నా ఫ్యామిలీ గురించి ఆలోచించుకోవడంలోనే నా టైం, నా ఓపిక, నా ఎనర్జీ అయిపోయింది. నా డ్రీమ్ అనేది నెరవేరలేదు, అలానే ఉండిపోయింది. సమ్ సమ్ టైం ఎవరైనా చూసినప్పుడు సోషల్ మీడియాలో కొన్ని కొన్ని కొందరు తన గోల్ రీచ్ అయ్యి ఆ, ఉన్నప్పుడు చాలా చాలా సమ్ సమ్ టైం నాకు ఆ, బాధ అనిపిస్తుంది, నేను అనుకున్నది నెరవేరలేదు, ఒక హౌస్ వైఫ్ గా మిగిలిపోయానని. సో మీలా నాలాగా మీరెవరు కాకూడదని నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను. మీరు ఏదన్నా సాధించాలనుకుంటే బిఫోర్ మ్యారేజే సాధించండి, తర్వాత మ్యారేజ్ చేసుకోండి. అప్పుడు మీ గోల్ రీచ్ అయిన సెల్ఫ్ హ్యాపీనెస్ ఉంటది, ఆఫ్టర్ మ్యారేజ్ లైఫ్ కూడా హ్యాపీ ఉంటది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, love you.